Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ బిగ్ సైజులో పెద్ద సైజులో ఉన్నటువంటి మరి ఈ యొక్క గిత్తలు వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్లో అయితే సేల్ అయిపోవడం జరిగింది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి రైతు లైన్ లైన్ కాకపోయా అడిగిరి కానీ పోటీ చెప్పారు. అవునవును, బ్రహ్మాండంగా అడిగిరు.
వాటి ఎవరు కొనలే ఉండి పిలిచి మాకే ఇయ్యాలట.
మీకే వస్తాయి, మీకే వస్తాయి.
ఎద్దలకి ఎట్ట కొమ్ములకు చూపించేది కూడా తెలియదు నీకు. ఈ కొమ్ము లేపు తెంగిండు, ఆ కొమ్ము కింద కొంచెం తెంగిండు.
రెండు సమానంగా లేలే, అది అట్టుంగింది, ఇది సక్కంగా లేచింది.
కనపల్లా దాన్ని ఏమంటారు దాన్ని?
లే లే అది
ఆ కొమ్మేమో అట్టుంగింది, ఈ కొమ్ము
నేను ఎద్దల కాడ ఉండవు నేను అనుకుంటున్నా.
దానికైతే సేల్ అయిపోయినాయి. మరి రేట్ ఏం రేట్ అన్నా?
168.
168, 1,68,000, 1,68,000కైతే ఈ యొక్క బిగ్ సైజులో ఉన్నటువంటి జతనైతే కొనుగోలు చేసేయడం జరిగింది. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కొండేపు కొండే వారిపాలెం, కొండేపు మండలం.
ప్రకాశం జిల్లా. ఎంతమంది వచ్చారన్న మొత్తం?
మేము ముగ్గురు వచ్చి
ముగ్గురు వచ్చారు. రెండు జతలేనా?
ఒక జత.
ఒకటే జతనా? ఇంకో జత తీసుకోవాలన్నారు కదా.
అడిగి
చూస్తున్నా, కుదరలేదు.
అయితే ఈ జతతో పాటు ఇంకో జతను కూడా అడిగడం జరిగింది. వాళ్ళు వచ్చేసి వీళ్ళు వచ్చేసి 1,90,000 అడిగారు ఒక జతను. మరి వాళ్ళు వచ్చేసి 2,25,000 చెప్పారు. మొత్తానికి అయితే ఆ జత అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు. మొత్తానికి తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు వీళ్ళైతే. ప్రస్తుతానికి జతను తీసుకున్న తర్వాత కొమ్ములు అయితే గిరించడం జరుగుతుంది.
ఇదేమో ఎన్నిటి ముందు అది ముందర
దాన్ని లేపనన్నా లేకుంటే
ఇంకా లేపు అయిపోయింది, సిగురు కాడికి కొట్టిందిలే. దాని పుట్టకలోనే వచ్చింది అబ్బా బెండు, మీరు అనుకుంటారు కానీ లేకపోతే పుట్టుకలో వచ్చింది.
లే అది పుట్టుకలనే అట్లా ఉంది.
పుట్టుకలో ఉండి కొంచెం లేపితే దీన్ని
అట్లా సెట్ చేయడానికి రాదు కదా. ఎట్లా కొమ్మి ఇట్లా ఉంటుంది, ఇట్లా సకేట చేస్తూ.
ఏముంది దానికి?
పాది కింద పాది బాగానే ఉంది.
ఎప్పుడు బయలుదేరారు అక్కడ నుంచి? ఎన్ని గంటలకు బయలుదేరారు?
మేము 7 గంటలకు బయలుదేరాం.
9 7కి.
7 గంటలు
7 గంటలకు బండి స్టార్ట్ చేసిర్రా? ఈడ ఎన్ని గంటలకు దిగిర్రు?
4.
7కి 4:30 దిగాం.
4:30 దిగారు. అప్పటికే చిన్నగా వస్తున్నాయి బండ్లు అప్పటి నుంచి.
మేము వచ్చే ఎద్దులేం రాలా, ఎక్కడ పశువులు బేరం జరుగుతుంది.
రాలే. బరగొడ్లు వచ్చింటాయి, బరగొడ్లు వచ్చింటాయి.
బర్రెలు వచ్చి ఎద్దులు ఎక్కడన్నా పలచంగా వచ్చినాయి. ఇంకా 5:30 నుంచి బాగా రాసాగింది.
ఫస్ట్ టైమా ఇంతకుముందుకు వచ్చారా ఇక్కడ మార్కెట్?
ఇది ఫస్ట్ టైం రావటం.
ఫస్ట్ టైమే రావడం. ఎట్లా మీకు ఈ మార్కెట్కి ఇక్కడ దొరుకుతాయని మీకు ఎట్లా?
ఏడ దొరుకుతుందంటే అంటే ఈ ఏరియా వాళ్ళు మా ఏరియాకి వస్తుంటాయి, మా నెల్లూరు జిల్లాకి. అందుకని వాళ్ళు ఆడికి పోతే మంచి దొరుకుతాయి ఫోన్ అంటే అందుకు వచ్చాము. ఆ ఎద్దు చూస్తే ఆయన అలివి కాకుండా చెప్పిండు.
నిన్న కూడా నిన్న వారం కూడా కాల్ చేశాను.
వాళ్ళు వాళ్ళే కొనుక్కుంటుండగా మేము సైడ్ అయిపోయాను, మీరే కొనుక్కోండి మా బుద్ధులని.
అవులే అవులే.
అందుకని ఇప్పుడు అవి అట్నే ఆగి ఉండయి, రెండు గాళ్ళు ఉండే అట్నే.
మీరు వెహికల్ తెచ్చుకున్నారా అక్కడ నుంచి?
అక్కడి నుంచి వెహికల్ తెచ్చుకున్నాం.
అవులే అవులే.
అక్కడి నుంచి వస్తా వస్తే వెహికల్లోనే వచ్చేసాం.
బులోరా తీసుకొచ్చారు.
బొలెరో తీసు.
Okay okay. మీ పేరన్నా?
నా పేరు నరసింహారెడ్డి.
నరసింహారెడ్డి. Okay okay.
ముందు మమ్మల్ని లాగాల నువ్వు.
వీడియో పెట్టేదానికి వాళ్ళు మాట్లాడి
వీడియో పెట్టినా చేస్తున్నానులే, చేస్తున్నానులే,
మీ సైడ్ రైతులకు యూజ్ అవుతుంది అనమాట. మా సైడ్ వాళ్ళు అక్కడ వెళ్ళి ఈ రేటుకు తీసుకొచ్చుకుంటారు కదా, మనకి ఏమైనా పోతే దొరుకుతాయనే ఉద్దేశం వస్తారనమాట.
చేస్తున్నానులే.
ఓ మస్తుగా వస్తారు. ఈ సంత కానీ గుజ్జాల సంత కానీ పెబ్బేరు సంత, ఈ సంతలు అంటికి పోతా ఉంటారు.
అంత లెక్కపోతాం.
ఎవరు నచ్చిన వాళ్ళు పోతా ఉంటారు.
మీరు ప్రతి సంవత్సరం ఎక్కడ కొంటుంటారు ఇంత ముందుకు?
ఇంత ప్రతి సంవత్సరం అంటే ఉంటే అక్కడ కొనేది, ఇక్కడ లేవు.
మామూలుగా మార్కెట్లకి
మార్కెట్ అంటే రైతుల దగ్గర కొనేది. ఈసారి రావడం సంతలే ఫస్ట్ టైం రావడం.
ఫస్ట్ టైం రావడం. Okay okay.
అంటే ఈ సంవత్సరం రైతుల దగ్గర పెద్ద కొనలా, రైతులందరూ కూడా సంతలే గుచ్చుకుంటారు. అంటే సంతలో 10 గనులు వస్తాయి కదా, మనకి ఏది నచ్చితే అది కొనుక్కోవచ్చు.
నువ్వు పల్లెల్లో వెతకాలంటే ఒకదాని కొరకు వెతకాల్సి వస్తుంది.
ఒక గూను 2 గాన్లు 3 గాన్లు ఉంటాయి.
ఈడైతే 10 జతలు వస్తాయి.
అడిగి పోతే అది మంచి నేను అంటాడు, మళ్ళీ అక్కడ తిరగాల్సి వస్తుంది కదా.
యా,
ఇక్కడ సంతలో అయితే మనం ఏది నచ్చితే అది కొనుక్కోవచ్చు, వద్దనుకుంటే పోతా ఉండొచ్చు, లేకపోతే ఇంకో సంతకు పోవచ్చు.
అదే
అట్లా అట్లా అనమాట.
అవునవును. Okay okay. దానికి కొమ్ము అయితే గిరించడం జరుగుతుంది ఇక్కడ మనకు. ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు యేసు.
ఎస్.
తిమ్మాపురం మాది, దోర్నాల దగ్గర.
తిమ్మాపురం. మీకు ఒక జతనా లేకపోతే మీరు ఊకొచ్చారా?
మేము ఎద్దులు కొనేయటానికి వచ్చిన.
కొనేయడానికి వచ్చారు. మరి మీరు ఇప్పించడానికి వచ్చారు వీళ్ళకి. అవునవును. మీకు
నాకు వాళ్ళు 10 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి బాగా పరిచయం నాకు.
పరిచయం. అవునవులే.
కొండేపి వాళ్ళది, నేతూరుపాలెం.
మీరు ఎట్లా వీళ్ళకి మామూలుగా ప్రతి సంవత్సరం ఇప్పిస్తుంటారా అక్కడ?
ప్రతి సంవత్సరం నేను వస్తుంటా ఇక్కడికి. ఇక్కడ చాలా వాళ్ళకు, అక్కడ వాళ్ళకు చాలా మందికి ఇప్పించిన. మొన్న కూడా సుమారుగా ఒక 10 జతలు 18 జతల దాకా ఇప్పించిన.
మామూలుగా మీరు మీ ప్రకాశం జిల్లా వాళ్ళు ఎవరైనా మీకు కాంటాక్ట్ చేస్తే మీరు ఇప్పించే అవకాశం అయితే ఉంది కదా.
వారం వారం వస్తాయి ఇటుకి. ఉంది.
ఓసారి నెంబర్ అయితే చెప్పండి మీది.
నా నెంబరు వేసుకో, అది ఆయన చెబుతాడు.
73 866 37 476.
866 37 476.
మరి యేసు గారికి కాంటాక్ట్ చేస్తే ప్రకాశం జిల్లా ఏరియా రైతులు ఎవరైనా ఉంటే మరి ఇప్పించే అవకాశం కూడా ఉంటుంది.
ఉంటుంది.
ఓకే ఓకే. మరి ప్రస్తుతానికి ఒక జతతో కొనుగోలు అయితే చేశారు. మళ్ళీ ఒక జత తీసుకునే అవకాశం అయితే ఉంది.
ఉంది.
వెహికల్
వాళ్ళకి ఇప్పియాలి మళ్ళీ ఇప్పుడు. ఇదిగో అందరూ అన్నీ కూతురు చూడు, యాడికి పోలే.
అందరూ వెయిటింగ్ చేస్తున్నారు.
యాడికి పోరు వాళ్ళు ఇప్పించేదాకా.
మొత్తం ఎంతమంది వచ్చారు అక్కడ నుంచి?
మేము అక్కడ నుంచి 10 మంది దాకా వచ్చాం.
10 మంది దాకా వచ్చారు. రెండు బుల్లర్లు రెండు తెచ్చారా, ఒకటి తెచ్చారా?
రెండు తెచ్చాం.
రెండు తెచ్చారా? రెండు జతలకు రెండు. ఎంత ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎంత మీకు అక్కడి నుంచి ఇక్కడికి?
ఎక్కడి నుంచి 15,000 దాకా వాడికి 15,000 వచ్చింది.
మీ నుంచి ఇక్కడికి బాడీ 15,000, రెండు బండ్లకు 30,000. ఓకే.
15,000 దాకా ఖర్చులు పర్చులు చాలా ఇద్దులే ఇంకా.
అవులే అవులే. అవుతుంది ఇంకా మొత్తం తాగుడు తిండు లాంగ్ కదా, అన్నీ కలిపి 20 20 40,000కు వస్తుంది.
తాగుడు తిండు
ఓకే ఓకే.
చాలా నీకు ఇబ్బంది లేదు. బాగా పెట్టు ఈడియా.
ఓకే ఓకే. దానికైతే కొమ్ము అయితే గిరిస్తున్నారు.
అమ్మనే పడుతుంది అని అంటుండు. ముద్దు రోజులు చేస్తే నిలబడుతుంది. ఈ ఏది గట్టిగా మనుషులు దొక్కి వానకి బురదకి గట్టిగా పట్టుకుంటే మన సొంత బాధ తొలిచూరికి.
వెళ్ళిపోద్దిలే ఇంకా లైనుగా. మంచి ఏం పెద్ద మంచి అడ్డ తగులుకుంది ఇది. చెబుతారు చూడరి.
ఏం అతని ఇతను కూడా బాగా లైన్లోకి వెళ్ళిపోయిండు. బేరానికి అందించిండు. అసలు ఇంకా ఆ మనిషి ఇంకా ఈ మనిషి కింద నుంచి పై లగుదోలుతుంటే ఇంకా లగుదోలుతుంటే ఆయన రమ్మంటే ఇంక ఆడికి వస్తాడు. ఆ మనిషి తూకమైంది.
వెయిటింగ్ చేస్తున్నారు. కొమ్ము గిరేజినందుకు ఆగారు.